Hi friends, Subhanallah MD vegetable nursery, MD hasan agri tech, Gunreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ 15/2/2024. 2 రోజులు వీడియో చేయకపోవడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, నాది సెల్లు ఎందుకో మరి పనిచేయలేదు. అది వీడియో చేసినా కానీ అది అప్లోడ్ కావట్లేదు. అందుకోసం సమస్య వచ్చిన దానివల్ల నేను వీడియో అనేది చేయలేకపోయాను. అప్లోడ్ చేయకపోవడానికి గల కారణం కూడా అదే. వీడియో తీసి కూడా, ఎందుకంటే సాయంత్రానికి కూడా మొన్న ఒకరోజు మనం 3 లక్షల సరుకు వచ్చిన రోజు అయితే మాత్రం వీడియో తీశాను. తీసినా సరే అది సాయంత్రం ఎప్పుడో నైట్ 9కే అప్లోడ్ అయింది. అందుకోసం అనేసి నేను కొంచెం ఇబ్బంది పడ్డాను. దానికోసం అనేసి ఉదయాన్నే వీడియో తీసినా కానీ ప్రయోజనం లేకుండా పోయింది. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు గుంటూరు మార్కెట్ ఉదయాన్నే వచ్చేసరికి ఇప్పుడు టైం వచ్చేసరికి 8:20 అయింది మనకు డేటా వచ్చేసరికి. ఈరోజు కొత్త సరుకు అయితే మాత్రం ఈరోజు ఫ్రెష్గా, నిన్న సెలవు అయినా సరే, నిన్న సెలవు డేట్ చెప్తా. ఈరోజు అయితే మాత్రం 1,20,000 బస్తాలు రావడం జరిగింది. నిన్న 1,00,000 బస్తాలు వస్తే 25,000 సేల్స్ అయినాయి, అంటే 75,000. నిన్నటిది 75,000, ఈరోజు 1.20, 2,05,000. 2,05,000, ఓల్డ్ స్టాక్ ఒక 50,000, అంటే దగ్గర దగ్గర 2.5 లక్ష బస్తాలు ఉన్నా సరే ఈరోజు అయితే మాత్రం సేల్స్ ఆశాజనకంగా ఎక్కడా లేదు. ఏది కూడా నాకు కావాలి డీలక్స్ ఐటమ్ తప్ప, డీలక్స్లు అయితే మాత్రం అసలు రాలే, అంటే ఎక్కువ శాతం ఒక 10% కూడా కనపడటం లేదంట. అటువంటి సరుకునే కొంటున్నారంట. అందుకోసం రైతులు కూడా కొంచెం ఆరుదల ఐటమ్నే తీసుకెళ్ళండి, కొంచెం వాళ్ళు కూడా తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు కొట్లోళ్ళకు మాత్రం ఫోన్లు చేయొద్దు. వ్యాపారస్తులకు మీరు ఊర్లో కాదు రైతుకు ఫోన్ చేయండి. మీ కాయలు వాళ్ళ కాయలు కంపారిజన్ చేసుకోండి. మన కాయలు అమ్ముకోవచ్చా అమ్ముకోకూడదా మీకు ఒక క్లారిటీ వస్తుంది. రైతుకు ఫోన్ చేయండి. మీ ఊర్లో ఖచ్చితంగా ఏదో ఒక రైతు వెళ్ళి ఉంటాడు కదా, నీ ఎంత అమ్మినాయిరా అని క్లారిటీ కనుక్కొని మీరు తీసుకెళ్ళండి తప్ప వాళ్ళు ఫోన్ చేస్తే ఆడ 20,000 ఉంటే 22,000 చెప్తారు, మీరు వస్తే వాళ్ళ కమిషన్ వస్తుంది కదా అని. వాళ్ళు మీకు ప్రయోజనం చేయాలని వాళ్ళకు ఉండదు, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు కావాలి. అందుకోసం మీరు రైతులకే ఫోన్లు చేయండి. మేము చెప్పే వీడియోలో కూడా రకరకాల వాళ్ళు మాకు చెప్పిన విషయాన్ని మీకు చెప్పగలుగుతాం. లేదు నేను ఒక 10 మందికి రైతులకు ఫోన్లు చేసి డేటా కనుక్కుంటాం. అది వేరైనా సరే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు ఒకసారి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి రైతులకు మనం చెప్పే సమాచారం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మీరు షేర్ చేయడం వల్ల విషయాన్ని అనేది వాళ్ళు తెలుసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువ మంది తెలుసుకోవాలనే ఉద్దేశంతో లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు మన వీడియోలో అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు తేజాలు అయితే ఫ్రెండ్స్, ఈరోజు డీలక్స్ ఉంటే గనక 20,500 వేశారు. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే ఎక్కువ శాతం అయితే మాత్రం 17,000 కానించి 20,000 వరకు నడిచింది. 17,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 20,000 అనేది హైయెస్ట్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే 20,500.
355 బ్యాడ్కి అయితే మాత్రం 16,000 కానించి 18,500. 16,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 18,500 అనేది సుపీరియర్ డీలక్స్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ. ఇంకా మనకు 5531 విషయానికి వచ్చేసరికి మనకు 13,000 అనేది లోయెస్ట్ ప్రైజు. 13,000 అనేది మనకు lowest price. Extraordinary super quality అయితే కనుక 15,500. ఏది 5531. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి డీడీల విషయానికి వచ్చేసరికి 15,000 కానించి ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంటే కనుక 18,500. 553 DD Devanur deluxe విషయానికి వచ్చేసరికి 15,000 కానించి 18,000, 18,500. సుపీరియర్గా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంటేనే మనకు ఆ రేటు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు 341ల విషయానికి వచ్చేసరికి 19,000 లోయెస్ట్, సారీ హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 19,000, 19,500, 20,000 వేస్తే డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే 20,500. ఎక్కువ శాతం అయితే మాత్రం 15,000 కానించి 19,000. ఎక్కడో చోట మీరు దాన్ని పెద్ద పరిగణలోకి తీసుకోవద్దు. ఇంకా నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 14,000 అనేది మనకు లోయెస్ట్ ప్రైజ్. హైయెస్ట్ ప్రైజ్ విషయానికి వచ్చేసరికి మనకు 19,000 నెంబర్ 5. ఎక్స్ట్రాడినరీ ఇంకా బాగుంది ఐటమ్ అనుకుంటే అది 19,500గా ఎక్కువగా మనకు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు కుబేరా విషయానికి వచ్చేసరికి సేమ్ 5531 ఏ రోజు అయితే రేజ్ అయితే సేమ్ అదే రేట్ ఉంటుంది, పెద్ద మార్పులే ఉండవు. 13,000 కానించి 14,500, 15,000, 15,500. ఎక్కువ శాతం 13,000 కానించి 15,000 వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా మనకు 334లు సూపర్ 10 విషయానికి వచ్చేసరికి 15,000 కానించి 18,000 ఎక్స్ట్రాడినరీగా ఉంటే, ఇంకా డబుల్ పట్టి లోపల ఇత్తనాలు కనిపిస్తూ ఉండాలి, అటువంటి క్వాలిటీని మాత్రమే మనకు 18,000 వేస్తున్నారు. అది కూడా చాలా వరకు ఈ వారంలో దగ్గర దగ్గర అన్ని 2-3 వేలు డౌన్ అవడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా ఆర్మూరు విషయానికి వచ్చేసరికి 13,000 అనేది లోయెస్ట్ ప్రైస్ అయితే 15,500, ఎక్స్ట్రాడినరీ సూపర్ డీలక్స్ ఉంటే 16,000. 13,000 లోయెస్ట్ ప్రైస్ అయితే 15,500, 16,000 సూపర్ డీలక్స్ క్వాలిటీ ఉంటే ఆ రేటు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి మనకు ఈరోజు 13,000 కానించి 17,000 ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ. 16,000 కానించి 17, 13,000 నుంచి 16,000 అనేది ఎక్కువ వేయడం అనేది జరుగుతూ ఉంది. రోమి 26 విషయానికి వచ్చేసరికి కూడా సేమ్ 13,000 కానించి 18,000. 18,000 అనేది ఎక్కువ వేయకపోవచ్చు. మీరు హైయెస్ట్ చెప్పింది ఎక్కువ పరిగణలోకి తీసుకోవద్దు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు సువర్ణ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 15,000 కానించి 17,000. 15,000 అనేది లోయెస్ట్ ప్రైస్ అయితే 17,000 హయ్యెస్ట్ ప్రైజు.
2043 అయితే 16,000 కానించి గుంటూరు మార్కెట్లో 25,000 ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంటే. ఇంకా బంగారం విషయానికి వచ్చేసరికి 13,000 లోయెస్ట్ ప్రైస్ అయితే 17,000 హైయెస్ట్ ప్రైజ్. సుపీరియర్ క్వాలిటీ ఉంటే 17,000. బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి కూడా 13,000 కానించి 16,000 హైయెస్ట్ ప్రైజ్. ఇంకా ఎల్లో మిర్చి విషయానికి వచ్చేసరికి 16,000 కానించి 20,000, ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంటే 20,500. అడగట్లేదంట ఫస్ట్ ఆఫ్ ఆల్. క్లాసిక్ కూడా 13,000 కానించి 17,000. తేజ తాళ అయితే మాత్రం 11,000 కానించి 12,000. 10,000 లోయెస్ట్ ప్రైస్ చేసుకోండి, 12,000 హైయెస్ట్. సూపర్ డీలక్స్ క్వాలిటీ ఉంటే 12,000, అంటే కలగలుపులు 14,000 కానించి అది కూడా ఒక 2,000 డౌన్ అయింది. ఈరోజు మార్కెట్ అయితే కనుక ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నర్సరీలో నారైపోయినామంటే కర్ణాటకలో అసలు ఎన్ని మార్కెట్లు ఉన్నాయి, కర్ణాటకలో అసలు ఎన్ని అది చిన్న మార్కెట్ కానీ ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఒక వారం పట్టినా సరే మీకు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న సమాచారాన్ని మీకు అందించి ఖచ్చితంగా మీకు డేటా అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సోమవారం అక్కడ మార్కెట్లు సెలవు, అందుకోసం అనేసి నేను వెళ్ళడం, సోమవారం అక్కడికి వెళ్ళినా ఆ ఏరియాలో తిరుగుతూ మీకు ఖచ్చితంగా సమాచారం అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అని అనుకుంటే ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.